Hi, welcome to Chetana Media.
డబ్బులున్నా ఇల్లు కట్టుకోవాలంటే చాలా చాలా అడ్డంకులు అధిగమించాల్సి ఉంటుంది. అందులో మొదటిది ఇంటి ప్లాన్ పొందడం. నిన్న మొన్నటిదాకా ఇదో పెద్ద టాస్క్. డబ్బులు పెట్టినా ఏవేవో అడ్డంకులు వచ్చి పడుతూ ఉంటాయి. ఈ బాధలన్నీ తొలగించడానికి ఇంటి నిర్మాణానికి సంబంధించిన అనుమతుల కోసం ఆన్లైన్ సౌకర్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకొచ్చింది తెలంగాణ ప్రభుత్వం. సులభంగా ఇంటి నిర్మాణానికి అవసరమైన అనుమతులు ఇచ్చేందుకు డెవలప్మెంట్ పర్మిషన్ మేనేజ్మెంట్ సిస్టమ్ను తీసుకొచ్చింది. ఇంటి నిర్మాణానికి సంబంధించిన అనుమతులను ఆన్లైన్లోనే ఇచ్చే ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం 3 ఏళ్ల క్రితమే ప్రారంభించింది. తొలుత దీనిని హెచ్ఎండిఏ పరిధిలో అమలు చేశారు. అక్కడ ఈ విధానం విజయవంతం కావడంతో ఆ తర్వాత దానిని జీహెచ్ఎంసీ పరిధిలోనూ అమలు చేశారు. అక్కడ కూడా మంచి ఫలితాలు రావడంతో ఇప్పుడు రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు, కార్పొరేషన్లోనూ అమలు చేస్తున్నారు. ఇంటి నిర్మాణానికి ఆన్లైన్లో ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. లైసెన్స్ కలిగిన ఆర్కిటెక్ట్ నుంచి అవసరమైన ప్లాన్ పొంది ఆన్లైన్లో దరఖాస్తు చేసేవారికి నెల రోజుల వ్యవధిలోపే సంబంధిత అనుమతులన్నీ ఇచ్చేస్తారు. ఆన్లైన్లో భవన నిర్మాణ ప్లాన్ పొందడానికి కొన్ని పత్రాలు రెడీ చేసుకోవాలి. మొదటగా భవన నిర్మాణ అనుమతి దరఖాస్తు రెడీ చేసుకోవాలి. ఈ దరఖాస్తులో స్థల యజమాని, ఆర్కిటెక్ట్, ఇంజనీర్ సంతకం చేసి ఉండాలి. దరఖాస్తు ఫీజు, భవనం నిర్మించాలని భావిస్తున్న స్థలం ఫోటో, పహాణి, సదరు స్థలానికి సంబంధించిన sale deed xerox copy, link document xerox copy, layout copy, స్థలం తాజా మార్కెట్ విలువను సూచించే పత్రం, ఎన్కంబరెన్స్ పత్రం, land usage certificate, LRS certificate, Google location ping గుర్తింపు పత్రం, 100 రూపాయల విలువ కలిగిన స్టాంప్ పేపర్పై అఫిడవిట్, 20 రూపాయల విలువ కలిగిన స్టాంప్ పేపర్పై డిక్లరేషన్ ఉండాలి. కొత్తగా నిర్మాణం చేపట్టే భవనానికి సంబంధించిన ప్లాన్ ఆటోక్యాడ్ డ్రాయింగ్ ప్రీడిసిఆర్ ఫార్మేట్లో ఉండాలి. Location plan, contour plan, site ప్లాన్తో పాటు భవనంలోని ప్రతి అంతస్తుకు సంబంధించి సమగ్రమైన డ్రాయింగ్స్ ఉండాలి. అలాగే parking floors, terrace, building elevation, cross section, longitudinal section, rain water harvesting pit, యజమాని, ఆర్కిటెక్ట్, స్ట్రక్చరల్ ఇంజనీర్ సంతకాలతో కూడిన మార్టిగేజ్ ప్లాన్ కూడా ఉండాలి. అలాగే భవన నిర్మాణం అనుమతికి సంబంధించిన దరఖాస్తు వెంట 1:5000 స్కేల్ తగ్గని ప్లాన్ జత చేయాలి. భవన నిర్మాణ స్థలానికి చేరటానికి ప్రస్తుతం ఉన్న దారి వివరాలు కూడా ప్లాన్లో పొందుపరచాలి. స్థలం హద్దులు, కొలతలు, ఆ స్థలం చుట్టుపక్కల ఉన్న భవనాల వివరాలు, భవన నిర్మాణ స్థలానికి ఇరుగు పొరుగున ఉన్న వీధుల వివరాలు అన్ని ప్లాన్లో క్లియర్గా ఉండాలి. ఒకవేళ భవన నిర్మాణం స్థలం 500 గజాలు ఆ పైన ఉంటే అలాంటి నిర్మాణాలు అంటే స్కూలు భవనాలు, ఫంక్షన్ హాల్స్, ప్రజా అవసరాలకు వినియోగించే ఇతర భవనాలకు తప్పనిసరిగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ జత చేయాల్సి ఉంటుంది. అలాగే భవన నిర్మాణానికి సంబంధించి ఒక ప్లాన్ సంబంధిత అగ్నిమాపక శాఖకు కూడా దరఖాస్తుదారు సమర్పించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రతిపాదిత భవనం ఎత్తు 6 మీటర్ల కంటే ఎక్కువ ఉన్నట్లయితే ఆ భవనానికి అగ్నిమాపక శాఖ నిబంధనలు వర్తిస్తాయి. భవనాల ఎత్తును బట్టి నిబంధనలు వేరువేరుగా ఉంటాయి. అనుమతులకు సంబంధించిన చెల్లింపులు కూడా ఇంటిగ్రేటెడ్ పేమెంట్ గేట్వే ద్వారా చెల్లింపులు చేయాల్సి ఉంటుంది. అనుమతులు జారీ, ప్రొసీడింగ్లు, డ్రాయింగ్లు అన్నీ కూడా సిస్టమ్ ద్వారానే జనరేట్ అవుతాయి. ఈ అత్యంత ఆధునిక ఆన్లైన్ విధానం ద్వారా ఫైళ్ల ప్రాసెస్ 7 అంచెల నుండి 4 అంచెలకు పరిమితమవుతాయి. ఇల్లు లేదా భవన నిర్మాణానికి సంబంధించిన అనుమతుల కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేందుకు గ్రేటర్ పరిధిలో నివాసం ఉంటున్న వారు dpms.jhmc.telangana.gov.in అనే వెబ్సైట్లో, అలాగే dpms.hmda.gov.in link open చేసి చూడాలి. ఇతర ప్రాంతాలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్ల పరిధిలో నివసిస్తున్న వారు భవన నిర్మాణం కోసం dpms.dtcp.telangana.gov.in అనే లింక్పై క్లిక్ చేసి అందులో కోరిన వివరాలు పొందుపరచాలి. డాక్యుమెంట్స్ కాస్త ఎక్కువగా అనిపించినా కాస్త టైం తీసుకుంటే దళారుల బారిన పడకుండా పని అయిపోతుంది.